అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం స్థానిక ఇండియన్ పబ్లిక్ పాఠశాలలో సామాజిక ఆరోగ్య కార్యకర్తలైన ఆశా వర్కర్లను శాల్వాలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు మాటేటి సంజీవ కుమార్, జిల్లా కోఆర్డినేటర్ మాటేటి శ్రీనివాసులు మాట్లాడుతూ కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ద్వారా నియమితులైన సామాజిక ఆరోగ్య కార్యకర్తలైన ఆశా వర్కర్లు ప్రతిరోజు గ్రామాలలో ఇంటింటికి తిరుగుతూ అణగారిన వర్గాల ఆరోగ్య సంరక్షణ ధ్యేయంగా పనిచేస్తూ చక్కని ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించడంలో అహర్నిశలు కృషి చేస్తున్నారని కొనియాడారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులతో కలిసి వారిని శాల్వాలతో ఘనంగా సత్కరించి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆశా వర్కర్లు మాట్లాడుతూ తమను గుర్తించి సన్మానించినందుకు సంతోషంతో లయన్స్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
ఆశా కార్యకర్తలైన మమ్మల్ని సుల్తానాబాద్ మండలం మాది, మమ్మల్ని గౌరవించిన లయన్స్ క్లబ్ అధికారులకు, యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మమ్మల్ని అభిమానించి, గౌరవించి, ఆదరించి మమ్మల్ని సన్మానించినందుకు ఎంతగానో మేము రుణస్థులం. వారందరికీ మా యొక్క నమస్కారములు, మా హృదయపూర్వక సుమాంజలు. మమ్మల్ని గౌరవించినందుకు మాకు ఎంతగానో సంతోషంగా ఉంది. దీన్ని బట్టి మేము ఎంతగానో గర్వపడుతున్నాం.
జాతీయ ఉమెన్స్ డే సందర్భంగా స్థానిక లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ వారి ఆధ్వర్యంలో స్థానిక ఆశా వర్కర్లని వాళ్ళని ఘనంగా సన్మానించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర మన ఊర్లలో హెల్త్ అండ్ వెల్నెస్ గురించి ప్రాథమికంగా ముందుండి వర్క్ చేస్తారు. వాళ్ళని ఎంతైనా ఈరోజు మనం పురస్కరించుకోవాలని చెప్పేసి అనుకొని మా లయన్స్ క్లబ్ వాళ్ళు నిర్ణయించుకొని ఇవాళ వాళ్ళని సన్మానించడం జరిగింది. దానికి మేము ఎంతో గర్విస్తున్నాము. Thank you.
జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు సాధిస్తున్న వివిధ రంగాల్లో వారు చేస్తున్నటువంటి సేవలకు, వారు సాధిస్తున్నటువంటి ఘన విజయాలకు గుర్తింపుగా ఈరోజు వారి యొక్క గౌరవార్థం వారిని గౌరవించాలనే సదుద్దేశంతో లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక ఇండియన్ పబ్లిక్ పాఠశాలలో జాతీయ కుటుంబ మరియు ఆరోగ్య సంక్షేమ శాఖ ద్వారా నియమితులైనటువంటి స్థానిక ఆశా వర్కర్లను ఈరోజు వారిని శాలువాలతో ఘనంగా సత్కరించి వారికి జ్ఞాపికలను కూడా అందజేయడం జరిగింది. ఈరోజు ఎక్కడైతే ఆడవారు గౌరవించబడతారో అక్కడ దేవతలు నడయాడతారంటారు. అందుగురించే వారిని మనం ప్రతిరోజు కూడా వీరు చేస్తున్నటువంటి సేవలు మామూలుగా కాదు. వీళ్ళు గ్రామీణ ప్రాంతాలలో వివిధ కుటుంబాల యొక్క సర్వే, వారి యొక్క ఆరోగ్య పరిరక్షణను వీరు సమగ్రంగా సర్వే నిర్వహించి వారి యొక్క ఆరోగ్యాన్ని వారి యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో వారి యొక్క కృషి మామూలుగా కాదు. వారు ఎందుకంటే అహర్నిశలు కూడా వివిధ గ్రామాలలో అణగారిన వర్గాల యొక్క ఆరోగ్య పరిరక్షణ ధ్యేయంగా వారు ఈ యొక్క కార్యక్రమాన్ని, వారి యొక్క సేవలను నిరంతరాయంగా చేస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా మా తరపున మరియు మా లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ తరపున వారిని అభినందిస్తూ, ఈరోజు వారికి ప్రత్యేకంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి వారికి ఈ విధంగా ఘనంగా సన్మానించడం జరిగింది.